Hi everyone, welcome back to my channel. ఈ రోజు వీడియోలో వచ్చేసి మేమైతే zudio లో షాపింగ్ చేసామన్నమాట. zudio లో ఆఫర్స్ అనేది ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి zudio కి అయితే వెళ్ళాము. సో మనకి మెయిన్ zudio అంటే ఇందులో మనకి కాస్మెటిక్స్ అండ్ స్లిప్పర్స్ చాలా తక్కువ ప్రైస్ ఉంటాయి. అలాగే చిల్డ్రన్స్ కూడా తక్కువ తక్కువగా ఉంటాయి అన్నమాట. సో చూసారు కదా, టూ హండ్రెడ్ రూపీస్కి డైలీ వేర్ స్లిప్పర్స్ అనమాట. అలాగే యూనిక్ కలెక్షన్, అలాగే చూడడానికి క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. టూ హండ్రెడ్ రూపీస్కి, two nine two ninety nine రూపీస్కి ఇలా శాండిల్స్ అనేవి చాలా మంచి అన్ని కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయన్నమాట. పర్ల్స్తో కూడా ఇలా స్లిప్పర్స్ ఉన్నాయి. ఇవి ఏంటంటే మన పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. ఇవి కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ లోపే వస్తాయి. సో మెయిన్గా ఇందులో కాస్మెటిక్స్ తక్కువ ఉంటాయి అన్నమాట. సో ఈ స్లిప్పర్సే కాకుండా మనకి నెయిల్ పాలిషెస్ ఉంటాయి కదా, నెయిల్ పాలిష్ అనేది సెవెంటీ నైన్ రూపీస్కే చాలా షేడ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఏ కలర్ తీసుకున్నా అందులో చాలా షేడ్స్ ఉంటాయి, మనం ట్రై చేసి తీసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను ఎక్కువ నెయిల్ పాలిష్ అయితే ఇందులో ప్రిఫర్ చేస్తాను. అలాగే లిప్స్టిక్స్ కానీ మనకి ఏ కాస్మెటిక్స్ అయినా ఇందులో బాగా ఉంటాయి అన్నమాట. సో మనకి లిప్స్టిక్స్ కూడా ఓన్లీ నైంటీ నైన్ రూపీస్కే ఉంటాయి అన్నమాట. అన్ని షేడ్స్ ఉంటాయి, అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో పర్ఫ్యూమ్స్ కూడా హండ్రెడ్ రూపీస్లో ఉంటాయి, సూపర్గా ఉంటాయి అన్నమాట. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. సో క్లిప్స్ కానీ అలాగే మనకి రబ్బర్ బ్యాండ్స్ కానీ మనకి క్వాలిటీ వైజ్గా చాలా బాగుంటాయి. సెవెంటీ రూపీస్లో ఇలా మనకు దొరుకుతాయి అన్నమాట. సో మనకి డీమార్ట్లో ఎలా ఉంటాయి, ఇందులో కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయి. సో నేను ఎక్కువ కాస్మెటిక్స్ కొనడానికి అయితే ఇలానే వస్తా ఇందులోకే వస్తానన్నమాట. కాటన్ కుర్తీస్ చూసారు కదా, టూ నైంటీ నైన్ రూపీస్ అనమాట. Starting price one ninety nine ఉన్నాయి, బట్ నేను టూ నైంటీ నైన్ చూస్తున్నాను అనమాట. సో ఇందులో చాలా డీసెంట్గా నాకు అనిపించింది, సో ఇవే తీసుకున్నాను. సో చాలా బాగున్నాయి క్వాలిటీ అనేది. సో కాటన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఇందులో అన్ని రకాల మనకి రేయన్ కావచ్చు, కాటన్ అన్నీ ఉన్నాయి, బట్ నేను కాటన్ తీసుకున్నాను. త్రీ నైంటీ నైన్ రూపీస్లో కూడా మనకి ఏ లైన్ కుర్తీస్ ఎక్కువగా ఉన్నాయి. కాటన్ అండ్ రేయన్ ఫ్యాబ్రిక్స్ తోటి మనకి ఎక్కువ కలెక్షన్ అయితే ఉన్నాయన్నమాట. మనకి ఇందులో ఆఫర్స్ పడతాయి, కొన్నిటికి ఆఫర్స్ ఉన్నాయి, కొన్నిటికి ఆఫర్స్ లేవన్నమాట. సో ఆఫర్స్ పడ్డాయని చెప్పేసి నేనైతే షాపింగ్ అయితే ఇందులో చేశాను.
మెయిన్గా పిల్లలకైతే చాలా తక్కువ ప్రైస్ ఉంటాయి అన్నమాట. Two hundred one ninety nine రూపీస్కి మనకి స్కర్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. స్కర్ట్స్ అండ్ షార్ట్స్ ఉంటాయి కదా, అవి ఉన్నాయి. సో అన్ని ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. సో కొన్ని కాటన్ ఫ్యాబ్రిక్స్, కొన్ని ఇలా ఉలన్ ఫ్యాబ్రిక్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో మా బేబీకి ఎక్కువ స్కర్ట్స్ నేను ప్రిఫర్ చేస్తాను. సో నాకు నచ్చిన మోడల్స్ అయితే కనిపించాయి ఎక్కువగా. సో చాలా బాగున్నాయి. సో మనకి ఏ సైజ్ తీసుకున్నా అదే ఆఫర్ అనమాట. చాలా బాగున్నాయి. చూసారు కదా, షార్ట్స్ కూడా చాలా కలర్స్ కానీ అలాగే డిజైన్స్ కానీ చాలా ఉన్నాయన్నమాట. ఇలా డైలీ వేర్ టీ షర్ట్స్ కూడా వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతున్నాయి అనమాట. సో డైలీ వేర్ మనకి బేబీస్కి వేసే టీ షర్ట్స్ కావచ్చు, లేదంటే మామూలుగా షర్ట్స్ కావచ్చు, వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతున్నాయి. చాలా తక్కువ ప్రైస్, మనకి క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. త్రీ నైంటీ నైన్ రూపీస్కి ఇలా సెట్స్ అనమాట. అంటే స్కర్ట్ అండ్ టీ షర్ట్ అనమాట. సో ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. కొన్ని పాయింట్ వచ్చాయి, కొన్ని స్కర్ట్స్ వచ్చాయి. సో నాకైతే బాగా నచ్చాయి మోడల్స్ అనేవి. అంటే సైజెస్ ప్రకారంగా చాలా ఉన్నాయన్నమాట. ఇలా టూ నైంటీ నైన్స్కి బాయ్స్ కూడా షర్ట్స్ చాలా ఉన్నాయి. కాటన్ షర్ట్స్ చూడడానికి యూనిక్గా అనిపించాయి అనమాట నాకెందుకో.
ఇందులో మెయిన్గా నైట్ షూట్స్ అనేది ఆఫర్స్ ఉన్నాయన్నమాట. సెట్ ఎంత అని చెప్పేసి ఆఫర్ ఉన్నాయి. సో ఇవైతే బాగా నచ్చాయి అనమాట. సో మనం నైట్ షూట్స్ అనేది టీ షర్ట్ పాయింట్ వెతుక్కొని అవసరం లేదు. ఇలా వెస్ట్రన్ అండ్ ఫార్మల్లో చాలా ఉన్నాయన్నమాట. అలాగే టీ షర్ట్స్ విడిగా కూడా మనకి two ninety nine and starting one ninety nine price కూడా ఉందన్నమాట. సో బాగున్నాయి, ఆ క్వాలిటీ మాత్రం బాగుందన్నమాట టీ షర్ట్స్ అనేవి గర్ల్స్ వచ్చేసి. సో ఇదన్నమాట మనకి zudio లో మనకి ఆఫర్స్ చాలా ఉంటాయి. మనకి ట్రెండ్స్లో కొన్ని ఎక్కువనే పడతాయి ప్రైస్ అనేది. zudio లో అయితే కాస్మెటిక్స్ కావచ్చు, పిల్లల డ్రెస్ కావచ్చు తక్కువ పడతాయి అన్నమాట. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.